హలో అండి, నమస్తే, welcome to Radha collection. ఈరోజు ఈ వీడియోలో మగ్గం వర్క్ బ్లౌజులు, చాలామంది సిల్వర్ శారీస్ వస్తున్నాయని సిల్వర్ వర్క్తో చేయమన్నారు. ఆ మగ్గం work, computer work, machine embroidery and ఒక 2-3 కస్టమైజేషన్ మగ్గం వర్కులు కూడా చూపించబోతున్నాను. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మా దగ్గర హోల్సేల్, రిటైల్ రెండు అవైలబుల్ ఉంటాయండి. హోల్సేల్ కస్టమర్స్ కూడా మీకు ఎంత అమౌంట్ ఇప్పుడు 50 రూపీస్ నుంచి 1000 రూపీస్ వరకు మన దగ్గర క్లాత్ అనేది అవైలబుల్ ఉంటుందండి. మీకు ఎంత రేటు క్లాత్ పైన వేసిమన్నా కూడా వేసిస్తాం. బట్ మేము ప్రజెంట్ రీటైల్ సేల్ చేసేవి మాత్రం 200 పర్ మీటర్ క్లాత్ పైన సేల్ చేస్తామండి. ఎందుకంటే మార్కెట్లో 40 రూపీస్ మీటర్, 50 రూపీస్ మీటర్ కూడా మగ్గం వర్క్ వేసే క్లాత్లు దొరుకుతున్నాయి. బట్ మాకు రీటైల్ కస్టమర్స్ కోసం మాత్రం 200 పర్ మీటర్. మేము సేల్ చేసుకుంటామండి, మీకంటే మేము తక్కువ ఇవ్వాలి అనే హోల్సేల్ కస్టమర్స్ కూడా ఉన్నారు. వాళ్ళ కోసం వాళ్ళు ఏ క్లాత్ పైన కావాలంటే ఆ క్లాత్ పైన వేసిస్తాం. చిన్న క్లారిఫికేషన్ ఇస్తున్నాను అంతే. అండ్ ఎంతైనా క్వాలిటీ క్వాలిటీ. ఫస్ట్ వచ్చి మనకి 750లో చూపించబోతున్నానండి. బ్యూటిఫుల్ డిజైన్, పర్పుల్ డిజైన్. మనకి ఇలా టెంపుల్ బార్డర్లో వస్తుంది. స్టిచ్ చేశాక బాగుంటుంది. అండ్ షార్ట్ హ్యాండ్స్కి కొంచెం లూజ్ పెట్టించుకుంటే చాలా బాగుంటుంది. కేవలం 750. Pearl and gold zari work వచ్చింది. నెక్ వచ్చేసి ఇలా ఉంటుంది. 1 మీటర్ పాటూరు పట్టు ఉంటుందండి. విత్ ఆల్ ఓవర్ బూటీస్ ఉంటాయి. నెక్ డీప్ వచ్చి 10 to 11 మధ్యలో ఉంటుంది. ఫ్రంట్ వచ్చి క్రాస్ కటింగ్. రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకి తెలుసండి, బట్ కొత్తగా ఫాలో అయ్యే వారి కోసం మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. హ్యాండ్ మాత్రం చాలా బాగుంటుంది. కొంచెం లూజ్గా పెట్టుకుంటే బాగుంటుంది. ఇలా ఫ్యాన్సీ శారీస్ కూడా చాలా బాగుంటుందండి. అండ్ టెంపుల్ బార్డర్ వచ్చింది కాబట్టి కేవలం 750 రూపీస్. మీరు ఒకటి తీసుకున్నా ఎన్ని బ్లౌజులు తీసుకున్నా కూడా 60 రూపీస్ మాత్రమే షిప్పింగ్ ఉంటుంది. మీకు వెబ్సైట్లో కావాలన్నా ఇవి అవైలబుల్ ఉండవండి. నేను చెప్పినవి మాత్రమే వెబ్సైట్లో ఉంటుంది. వెబ్సైట్ అనేది చాలా ఆర్డర్స్ వస్తున్నాయి అండ్ వేరే స్టేట్ వాళ్ళు ఎక్కువ తీసుకుంటున్నారు వెబ్సైట్లో. అండ్ మంచి సపోర్ట్ చేస్తున్నారు. దానిలో కూడా ఇంకెక్కువ కలెక్షన్ పెడతాం. వెబ్సైట్ ద్వారా తీసుకోరాదు, కొంచెం తెలియని వాళ్ళ కోసం వాట్సాప్ ద్వారా మాత్రం పెడుతున్నామండి. 2 ఆల్టర్నేటివ్గా ఉంటాయి. నేను వాట్సాప్ ద్వారా తీసుకోండి అంటే వాట్సాప్ ద్వారా తీసుకోండి, వెబ్సైట్ ద్వారా తీసుకోండి అంటే వెబ్సైట్ ద్వారా తీసుకోండి. అండ్ ఇందులో కలర్స్ మనకి అవైలబుల్ ఉన్నాయి. Light orange colour, bottle green colour, dark pink colour, Parrot green colour, dark maroon colour, hot pink colour. Next వచ్చి ink blue, maroon colour, orange colour, royal blue colour. కేవలం 750 రూపీస్ అండి. Shipping charges all over India home delivery ఉంటుంది. కేవలం 60 రూపాయలు మాత్రమే ఛార్జ్ చేస్తాము. ఏదైతే వాట్సాప్ ద్వారా తీసుకోండి అని చెప్తామో అవి షాప్లో కూడా అందుబాటులో ఉంటాయండి. కానీ వెబ్సైట్ ద్వారా తీసుకోండి అన్నవి మాత్రం షాప్లో అందుబాటులో ఉండే. అది ఒక్క విషయం గమనించండి, ఎందుకంటే మాకు 3 వర్కింగ్ ఏరియాస్ ఉన్నాయి. సో ఒకటి షాపు, ఒకటి మిషన్ ఎంబ్రాయిడరీ వర్కింగ్ ఏరియా, ఒకటి వెబ్సైట్, అలాగే ఒకటి మగ్గం వర్క్ ఇలా ఉంది. సో వెబ్సైట్లో పెట్టిన వెబ్సైట్ దగ్గరనే ఉంటాయి, వాట్సాప్లో పెట్టినవి మాత్రం షాప్లో అందుబాటులో ఉంటాయి. Dark pink colour, mehndi green, sea blue colour, navy blue colour, dark chocolate colour ఇవన్నీ. అండ్ అలాగే మొన్న నేను శారీస్ పెట్టాను కదా, ఈ శారీస్ చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. ఒక మేడం దీనిపై ఈ ఫ్లవర్స్ ఉపయోగించి వర్క్ చేయమన్నారు, సో మనం చేసాము. మంచి 3D design. ఇక్కడ ఏదైతే ఫ్లవర్ ఉందో అది నేను జూమ్లో కూడా నేను చూపిస్తాను. అసలు ఎక్సలెంట్గా వచ్చింది బ్లౌజ్. రా సిల్క్ క్లాత్ తీసుకున్నామండి. బ్యాక్ నెక్ ఈ విధంగా ఉంటుంది అండ్ హ్యాండ్ మనకి ఈ విధంగా ఉంటుంది. ఇలా చూడండి, యాజ్ is copy చేసాము, చాలా బాగుంది. అండ్ స్టిచ్ చేశాక కూడా ఇంకా ఎక్సలెంట్గా ఉంటుంది. ఇదే కాదండి, మీకు ఏ శారీలో ఏ ఫ్లవర్ కస్టమైజేషన్ కావాలన్నా చేస్తాం. మిషన్ ఎంబ్రాయిడరీలో మీరు ఏదైనా తీసుకొని రండి, అంటే మా దగ్గరవే కాకుండా ఏవైనా తీసుకురండి మిషన్ ఎంబ్రాయిడరీలో, అవి మేము చేస్తాము. అండ్ మీ గూగుల్లో సెర్చ్ పింట్రెస్ట్
క్లోజ్ లుక్ ఇదండి, చాలా బాగుంది. స్టిచ్ చేశాక కూడా బాగుంటుంది. ఇవే కాకుండా మీకు నేమ్స్ కావాలన్నా, చిన్నపిల్ల కిడ్స్కి కార్టూన్ బొమ్మ కావాలన్నా, ఏ విధంగా అంటే ఆ విధంగా మనం మిషన్ ఎంబ్రాయిడరీలో చేస్తామండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి మెసేజ్ చేయండి. ఇది ప్రజెంట్గా మాత్రం చాలా బాగుంది. దీని కాస్ట్ వచ్చి కేవలం 800 రూపీస్ మాత్రమే ఛార్జ్ చేస్తున్నామండి. అండ్ శారీ ఇందులో అన్ని కలర్స్ మనకి వెబ్సైట్లో అవైలబుల్ ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు ఒకసారి చెక్ చేయండి.
యాప్లో ఉన్నా కూడా మేము అవి చేస్తాము. మీకు ఒక్కసారి దాని ఫోటో పంపించి కాస్ట్ అడగండి, మీకు ఓకే అనుకుంటే మీరు బ్లౌజ్ అనేది కొరియర్ చేయొచ్చు. ఇంకోటి, మీరు ఆల్రెడీ స్టిచ్ చేస్తూ ఉన్నా కూడా మేము వర్క్ చేసి పంపిస్తామండి.
నెక్స్ట్ మగ్గం వర్క్లో మరొకటి చాలా బాగుంటుంది. ఇది total pearl design and material. ఇది కొంచెం మంచి కాస్ట్లీ మెటీరియల్ ఉపయోగించాం కాబట్టి కొంచెం ఇది కాస్ట్ అనేది ఎక్కువ ఉందండి. మీకు చూడడానికి సింపుల్గానే ఉంటుంది కానీ కాస్ట్ మాత్రం 850 రూపీస్ అండి. చాలా బాగుంటుంది అండి. మెటీరియల్ ఫుల్ గ్యారంటీ మెటీరియల్, చాలా బాగుంది. 1 metre cloth and neck వచ్చేసి ఈ విధంగా ఉంది. 850 రూపీస్ అండి. హ్యాండ్ మనకి మీరు షార్ట్ హ్యాండ్ అయినా ప్రిఫర్ చేసుకోవచ్చు, ఎల్బో హ్యాండ్స్ అయినా ప్రిఫర్ చేసుకోవచ్చు. పల్స్ కూడా మంచి క్వాలిటీ ఉపయోగించడం వల్ల చాలా బాగుంటుంది. అండ్ ఇది కస్టమైజేషన్ అవైలబుల్ ఉందండి. మీకు నచ్చిన క్లాత్ పైన నచ్చిన డిజైన్స్, మీకు ఏదైనా కలర్ కావాలంటే ఆ కలర్ పైన వేసిస్తామండి. ఆ మెజర్మెంట్స్ కూడా మీకు నచ్చిన విధంగా వేసిస్తాము. స్టిచ్చింగ్ కావాలన్నా కూడా చేసిస్తాము. అండ్ ఇంకొక డిజైన్ ఇదండి. నెక్ ఈ విధంగా ఉంది, హ్యాండ్ వచ్చి ఈ విధంగా ఉంది. కేవలం 800 రూపీస్ మాత్రమే. నచ్చిన కలర్ పైన వేసిస్తాం. డైరెక్ట్ షాప్కి వచ్చి అయినా అడగవచ్చు. అండ్ ఇంకొకటి, ఇది మాత్రం 1000 ఉంటుందండి కాస్ట్. ఇందాక ముందే చెప్పాను కదా, సిల్వర్ శారీస్ ఎక్కువ వస్తున్నాయి, సో వాటి కోసం చేసాం. ఆల్ ఓవర్ హ్యాండ్ మాత్రం ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది. ఈ వైన్ కలర్ పైన ఇలా ఉంది. హ్యాండ్ మనకి ఈ విధంగా వస్తుంది. Total silver. Neck 10 to 11 మధ్యలో ఉంటుందండి. హ్యాండ్ మాత్రం మొత్తం నిండుగా వస్తుంది. 6 inches hand. ఇందులో కలర్స్ మనకి మెరూన్ కలర్, మెహందీ గ్రీన్ అండి, ఇది పెసర గ్రీన్, రాయల్ బ్లూ, ఇంకొంచెం dark royal blue and bottle green అండి. ఎక్సలెంట్గా ఉంటుంది. స్టిచ్ చేశాక కూడా చాలా బాగుంటుంది. Work quality, cloth quality, work క్లాత్ని బట్టి కూడా రేట్ అనేది అటు ఇటుగా మారొచ్చండి. ఇప్పుడు ఇదే రేటు హోల్సేల్ కస్టమర్స్కి ఏమన్నారనుకోండి, వాళ్ళు హోల్సేల్ కస్టమర్స్ నన్ను దృష్టిలో పెట్టుకొని నాకంటే తక్కువ ఇవ్వాలనే ఉద్దేశంతో నాకు 50 రూపీస్ మీద క్లాత్ మీద ఏమన్నారనుకోండి, వాళ్ళకి ఇంకా తక్కువ పడుతుంది, వాళ్ళకి 850 పడుతుంది, అలా ఉంటుందండి. కాకపోతే మనకి షాప్లో కానీ వెబ్సైట్లో పెట్టేవాళ్ళు 200 పర్ మీటర్ ఉంటుంది. హోల్సేల్ కస్టమర్స్కి ఇక అది వాళ్ళ ఇష్టం, వాళ్ళ కస్టమర్ ఇష్టం, వాళ్ళ ఇష్టం కాబట్టి వాళ్ళు వేయమన్నట్టు తక్కువ రేట్ క్లాత్ పైన వేస్తున్నాము.
నాకు ఎక్కువ ఎందుకంటే ఇంతమంది సబ్స్క్రైబర్స్ అయినప్పుడు వాళ్ళ నమ్మకాన్ని పోగొట్టుకోవద్దనే ఉద్దేశంతో మంచి క్వాలిటీ రన్ చేస్తున్నాను. ఇప్పుడు 1,20,000 పైన ఉన్నారు అని అంటే వాళ్ళ నమ్మకంతోనే తీసుకుంటున్నారన్న ఉద్దేశం అండి. సో మంచి క్లాత్, మంచి క్వాలిటీ మెటీరియల్ యూజ్ చేస్తున్నాము. అండ్ ఇంకొకటి మిషన్ ఎంబ్రాయిడరీలో బ్యూటిఫుల్ డిజైన్ అండి, మంచి క్లాసీ డిజైన్. చాలా రోజులు అవుతుంది క్లాసీ డిజైన్ చేయక. కేవలం 950 రూపీస్ మాత్రమే. మంచి బ్లూ కలర్ పైన బ్యాక్ నెక్ ఈ విధంగా ఉంటుందండి. అండ్ టోటల్ మంచి ఇట్లా ముడికుట్టులాగా వస్తుంది డిజైన్. ఇది వాషబుల్, మీరు ఎన్నిసార్లు వాష్ చేసినా కూడా పాడవడం, డల్ కావడం అన్నట్టు ఉండదు. థ్రెడ్స్ కూడా మంచి విస్కో థ్రెడ్స్ యూజ్ చేస్తామండి మేము. బ్యాక్ నెక్ ఈ విధంగా ఉంటుంది. అండ్ ఫ్రంట్ కూడా డిజైన్ వస్తుంది, హ్యాండ్ కూడా ఈ విధంగా ఉంటుంది. చాలా బాగుంటుందండి. కేవలం 950 రూపీస్. ఇందులో కలర్స్ నేను చూపిస్తాను. Light green colour, magenta pink colour, మంచి ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయండి. పేస్టల్ కలర్స్ చాలా బాగుంది. లైట్ బ్లూ కలర్ అండ్ కలనేత పింక్ షేడ్ అండి. ఇది పింక్ అండ్ గోల్డ్ కాంబినేషన్లో వచ్చింది థ్రెడ్. రా సిల్క్ క్లాత్ అండి. కొంచెం రా సిల్క్ అనేది కాస్ట్లీ ఉంటుంది, అలాగే కంఫర్ట్ ఉంటుంది. రా సిల్క్ తీసుకునే వాళ్ళకి మళ్ళీ క్లాత్ క్వాలిటీ కూడా మన దగ్గర ఉన్నంత క్వాలిటీ ఇప్పుడు షాప్కి వెళ్ళి తీసుకుంటే అది బరక బరకగా ఉంటుంది చూడండి. అలా కాదండి, మంచి క్వాలిటీ రా సిల్క్ యూజ్ చేస్తున్నాము. కేవలం 950 రూపీస్ మాత్రమే. వైన్ కలర్, కలనేత red colour, bottle green colour, Krishna colour, light orange colour, pink colour, golden yellow. అంటే అన్నిటి సేమ్ ఉంటుందండి చూడండి. అండ్ మల్టీ కలర్ పర్పస్కి దాదాపు ఒక 7-8 కలర్స్ ఉన్నాయి కాబట్టి మీకు ఏ శారీస్ మీద మ్యాచ్ అవుతుంది. చాలా బాగుంది. Light purple shade, Light violet colour and black. మీరు ఒక్కసారి తీసుకున్నాక కూడా మీ క్వాలిటీ చెకింగ్ కూడా చేయండి. అది వెబ్సైట్లో కానీ వాట్సాప్ ద్వారా క్లాత్ క్వాలిటీ కానీ వర్క్ క్వాలిటీ కానీ, అండ్ మన దగ్గర ఫినిషింగ్ కూడా ఎంత నీట్గా ఉంటుందో చూడండి. అండ్ ఇందులో ప్రతి కలర్ దాదాపు మెయిన్ కలర్స్ అన్నీ యూజ్ చేసాం కాబట్టి మీరు హ్యాపీగా మ్యాచ్ చేసుకోవచ్చు. కాటన్ శారీస్కి అండ్ ఫ్యాన్సీ శారీస్కి మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది. Next dark green colour. చాలామంది శారీస్కి మ్యాచింగ్ బ్లౌజ్ వర్క్ చేసి పెట్టమంటున్నారు. ఐడియా కూడా ఉందండి. కాకపోతే మనకి ఆర్డర్స్ ఎక్కువ వస్తున్నాయి, కస్టమైజేషన్కి సరిపోతుంది. మనమే మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి అది ఈజీ, పెద్ద కష్టమేం కాదు. మ్యాచింగ్ చేయడం ఇంకా ఈజీ. ఎందుకంటే మీ దగ్గర శారీ ఉండి మీరు బ్లౌజ్ తీసుకుంటే మ్యాచ్ అవుతుందో మ్యాచ్ కాదో అని టెన్షన్ కన్నా శారీ విత్ మగ్గం వర్క్ అయినా కంప్యూటర్ వర్క్ అయినా మిషన్ ఎంబ్రాయిడరీ అయినా మేమే పెట్టేస్తే సెట్కి సెట్ చాలా బాగుంటుంది, చాలా ఈజీ. బట్ ఈ కస్టమైజేషన్ ఆర్డర్స్ అన్నీ కొంచెం దగ్గర పడ్డాక స్టార్ట్ చేస్తాను. నెక్స్ట్ వచ్చి రెడ్ కలర్. అండ్ ఇంకొకటి, ఆన్లైన్లో తీసుకునే వాళ్ళు ఎవరైనా, అది నా దగ్గరైనా ఎవరి దగ్గరైనా తీసుకునే వాళ్ళు ఎవరైనా కూడా, మీకు పార్సల్ వచ్చిందండి, మీ పార్సల్ హోల్డ్లో ఉంది, 1 రూపీ వేయండి 2 రూపీ వేయండి అని ఎట్టి పరిస్థితుల్లోనే ఫోన్స్ వస్తాయండి. ఆన్లైన్ చీటింగ్స్ చాలా జరుగుతున్నాయి. ఎట్టి పరిస్థితుల్లోనూ మేము వాళ్ళకి అమౌంట్ కట్టాం, మళ్ళీ మీకెందుకు వేయాలి అని ఒకటి అనండి. అది ఎక్కడి నుంచి అయినా తీసుకోండి, మీకు మాకే ముందుగా అమౌంట్ పే చేస్తారు కాబట్టి మీకు 1 రూపీ పే చేయాల్సిన అవసరం అనేది లేదండి. కొంచెం అవేర్నెస్ కోసం నేను పదే పదే చెప్తున్నాను అంతే. మీకు హోమ్ డెలివరీ ఉంటుంది. రాగానే ఒకవేళ మీ ఇంటికి లాక్ ఉన్నా, మీ ఇంటికి దూరం ఉన్నా కూడా పోస్ట్ మ్యాన్ కొరియర్ బై మీకు కాల్ చేసి అడుగుతారండి, మీకు ఇట్లా పార్సల్ వచ్చింది అని. మేము ఒక 2 డేస్ తర్వాత వచ్చి ఇస్తామని అంటారు, లేకపోతే మీరు వచ్చి తీసుకోమని, కొన్ని చోట్ల మీకు అర్జెంట్ అయితే తీసుకోమని కూడా అంటున్నారు. సో అలాంటప్పుడు లేదండి మీరు హోమ్ డెలివరీ చేయండి అని చెప్పండి, చేస్తాం. అండ్ ఇంకొకటి, కొన్ని చోట్ల అంటే చిన్న చిన్న పల్లెటూళ్ళకు పోస్ట్ ఆఫీస్ మాత్రమే అవైలబుల్ ఉందండి. కానీ ట్రస్ట్ నేను చెప్తున్నాను, నేను ఇన్ని కొరియర్స్ నేను ఇన్ని చూస్తున్నాను, కానీ పోస్ట్ ఆఫీస్ కంటే బెటర్ ఏమి, ఎంత చిన్న పల్లెటూరు అయినా మంచి హోమ్ డెలివరీ చేస్తున్నారు. చాలా బాగుంది సర్వీస్. And ash colour. ఇంకొకటి, మీకు ఏదైనా పార్సల్ వచ్చినప్పుడు పార్సల్ ఏదైనా డ్యామేజ్ అని అతని చేతిలో కనిపించింది అనుకోండి, తీసుకోకండి. ఎందుకంటే రెస్పాన్సిబిలిటీ వాళ్ళు తీసుకుంటారు. మీ అమౌంట్ మీకు పే చేస్తాం. ఎందుకంటే మనం మంచినే పంపిస్తాము. మధ్యలో వాళ్ళు అటు ఇటు జరిపేటప్పుడు ఏదైనా కవర్ చినిగినా ఏదైనా చినిగినా వాళ్ళ మిస్టేక్ వల్ల డ్యామేజ్ అవుతుంది కాబట్టి మీరు తీసుకోకండి. తీసుకోనప్పుడు వాళ్ళు మాకు రిటర్న్ చేస్తే మేము అడుగుతాం, మేము క్వశ్చన్ చేస్తాం, ఎందుకు మీరు కొరియర్ అనేది సేఫ్టీగా కస్టమర్కి ఎందుకు రీచ్ కాలేదంటే వాళ్ళు సమాధానం చెప్పాల్సింది ఉంటుంది కాబట్టి వాళ్ళ చేతిలో కొరియర్ పర్ఫెక్ట్ ఉందంటేనే పార్సల్ అనేది తీసుకోండి. Light blue colour and red colour, pink colour, sea blue colour and green colour అండి. 1 మీటర్ పక్కా ఉంటుంది. హ్యాపీగా మీ 40 సైజ్ వరకు ఈజీగా తీసుకోవచ్చండి. చాలా బాగుంటుంది అండ్ క్లాసీ లుక్ ఉంటుంది. అండ్ ఇప్పుడు ఇది వాట్సాప్ ద్వారా తీసుకోండి అని చెప్పాను కాబట్టి ఇప్పుడు షాప్లో అందుబాటులో ఉంటాయండి. మరొకసారి చెప్తున్నాను, వాట్సాప్ ద్వారా తీసుకోండి అన్నవి షాప్లో అందుబాటులో ఉంటాయి. వెబ్సైట్ ద్వారా తీసుకోండి అన్నవి షాప్లో అందుబాటులో ఉండవు, అదొకటి గమనించండి. సిద్దిపేట వాళ్ళు కూడా వెబ్సైట్లో తీసుకోవచ్చు, హోమ్ డెలివరీ అనేది ఉంటుంది. అండ్ ట్రస్టెడ్ అండి, మీ డబ్బులు అనేవి ఎటు పోవు. చాలామంది అంటే ఫస్ట్ టైం చూసే వాళ్ళకి మేడం పార్సల్ నిజంగానే పంపిస్తారా అంటున్నారు. 100% పక్కా పంపిస్తున్నాం. డైలీ కొన్ని వేల పార్సల్స్ కూడా డిస్పాచ్ అవుతున్నాయండి. సో అలాంటి టెన్షన్ ఏం పర్లేదు. ఒక్కసారి షాప్కి వచ్చి చూస్తే మీకు అర్థమవుతుందండి. చీట్ చేసే వాళ్ళు ఎవరు ఇట్లా ఫేస్ పెట్టి మాట్లాడరు. అలాగే క్వాలిటీ కూడా మీరు ఇటు వచ్చేది ఉన్న సిద్దిపేట దగ్గర ప్రాంతాల వారైనా కూడా ఒక్కసారి షాప్ విజిట్ చేసి క్లాత్ క్వాలిటీ, రేట్ క్వాలిటీ, దానికి మీకు ఎంత రీజనబుల్గా రేట్లు ఉన్నాయో ఒక్కసారి చెక్ చేసుకొని హ్యాపీగా తీసుకోండి. Thanks, చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. Thank you so much. And collection కనుక నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే కమ్యూనిటీ గ్రూప్లో ఎవరైనా జాయిన్ కావాలన్నా కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. అలాగే నేను వెబ్సైట్ది లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. And thanks for watching. Thank you.